కాకపోయినా క్రైస్తవులమైన మనం, రూపాంతరము చెందిన మనం, వాక్యములో నిలబడ్డ మనం, వాక్య సర్వసత్యంలోకి వచ్చిన మనం, మన యేసయ్య త్వరగా వచ్చేస్తున్నాడని మనం రెడీ కావాలి. చప్పట్లు కొట్టాలంతా. ఇక బయట బట్టలు ఆరేసి ఉంటే, ఇప్పుడు ఈరోజే చూడండి, బయట బట్టలు ఆరేసి ఉంటే సడన్గా నల్లటి మేఘాలు కమ్ముకున్నాయంటే మనం బయట ఉన్న బట్టలన్నీ లోపలికి తెచ్చేస్తాం, ఎందుకంటే వర్షం పడబోతున్నదని. ఒకసారి ఒక తండ్రి, ఒక కుమారుడు, తల్లి చనిపోయింది, చాలా గారాబంగా పెంచుతున్నాడు కొడుకుని. తనకి తోటలు ఉన్నాయి, ఎస్టేట్స్ ఉన్నాయి, చాలామంది పనివారు ఉన్నారు, తోటలు ఉన్నాయి. చిన్న బాబుని ఒక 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 కేర్ టేకర్ పెంచుతూ ఉన్నాడు. చివరికి ఒక రోజు ఒక డాడీ బిడ్డను వదిలిపెట్టి, నాన్న నేను వెళ్ళిపోతున్న దూరదేశం, నేను ఎప్పుడొస్తానో తెలియదు, నా పని అంతా కంప్లీట్ చేసేసుకొని నేను వచ్చేస్తా అనగానే చిన్న బాబు అడుగుతున్నాడు, డాడీ డాడీ నువ్వు వచ్చేటప్పుడు నాకేమన్నా గుర్తులు చెప్పు. హల్లెలూయా. నువ్వు వచ్చేటప్పుడు ఆ గుర్తులను నేను చూసి మా డాడీ త్వరగా వచ్చేస్తున్నాడని నేను రెడీ అవుతా అనగానే తండ్రి కొడుకును ఒక బాదాం చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి, నాన్న ఈ ఆకులు రాలుతూ ఉన్నప్పుడు ఇక డాడీ త్వరగా వచ్చేస్తున్నాడని నువ్వు తెలుసుకో అనగానే ఓకే డాడీ అనుకున్నాడు. ఇక ఆ కేర్ టేకర్ ఆ బాబుని పెంచుతూ ఉన్నాడు. చివరికి రోజు మార్నింగ్ వెళ్ళాలి, ఆ బాదాం చెట్లను చూడాలి, ఆ ఆకులు రాలకపోతే చాలా నిరుత్సాహంతో వచ్చేసేయాలి. మరల నెక్స్ట్ డే వెళ్ళాలి, మరల ఆకులను చూడాలి, రాలకపోతే నిరుత్సాహంతో వచ్చేసేయాలి. ఇట్లా డైలీ వెళ్తున్నాడు వస్తున్నాడు, డైలీ వెళ్తున్నాడు వస్తున్నాడు. కానీ ఒకానొక సమయంలో వెళ్ళగానే ఆకులు రాలుతున్నాయి. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఆకులు రాలగానే ఆ కుమారుని యొక్క సంతోషం, మా డాడీ వచ్చేస్తున్నాడు, మా డాడీ వచ్చేస్తున్నాడని అక్కడున్న వారందరూ కూడా చెప్పుకోవటం ప్రారంభించినాడు. అదేవిధంగా ఆకులు రాలుతున్నాయి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. అపోస్తుల కార్యం 1వ అధ్యాయంలో మీరు ఎందుకు ఆశ్చర్యముతో అట్లా చూస్తున్నారు? ఇదిగో ఏ విధంగా ఇక్కడి నుంచి కొనిపోబడ్డాడో అదే విధంగా ఆయన మరలా రాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన వచ్చే సమయంలో ఇప్పుడు భూమి మీద జరుగుతున్న సంఘటనలు ఏ విధంగా ఉన్నాయో ఆయన రాకడకు ముందు అవి జరగబోతున్నాయి. కాబట్టి ఈరోజు నేను చెప్పే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన బలిపీఠాలను కట్టుకుందాం. ఎస్పెషల్లీ ట్విన్ సిటీస్లో ఉన్న ప్రజలారా, మీరు జాగ్రత్తగా మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు ముందుకు సాగాలి. మీ సాఫ్ట్వేర్ డిగ్రీ, మీ డబ్బు, మీ చరాస్తులు, స్థిరాస్తులు మిమ్మల్ని బ్రతికించలేవు. మీరు ఎవరైనా కావచ్చు, మిలియనేర్స్ లేకపోతే బిలియనీర్స్ కావచ్చు, మిలియనీర్స్ కావచ్చు, లేకపోతే జ్ఞానవంతులు కావచ్చు, ఎవరికైనా ఒక ప్రోటోకాల్ ఉంది. ఆయన రాకడ కోసం నువ్వు సిద్ధపడితేనే కానీ నీవు రాగలుగుతావు. కాబట్టి ఈ యొక్క ఆదివారం సాయంత్రం దాకా కూడా ఒక ఎపిసోడ్ వైజ్ నేను ఈ యొక్క మెసేజ్ నేను కంటిన్యూ చేయబోతున్నాను. నా ప్రయాణంలో ప్రభు ఈ వర్తమానాల ద్వారా సిద్ధపరిచినాడు. నిన్నటి దినమున సడన్గా మాకు ఒక రెవల్యూషన్ రాగానే గుజరాత్కి వెళ్ళిపోయినాం. గుజరాత్కి వెళ్ళి గుజరాత్లో ఒక పనిలో మేముండి ఇమీడియట్గా మళ్ళీ 3 డేస్ వెనస్డే తర్వాత వెనస్డే మేము గుజరాత్ నుంచి రిటర్న్ అయిపోయినాం. చూడండి, ప్రయాణాలలో మా యొక్క అనుదిన జీవితంలో పండుకున్న లేచిన ఒక తలుపు పరిశుద్ధాత్మ దేవుడు తట్టుతున్నాడు. Jesus is coming back. గట్టిగా చప్పట్లు కొట్టాలి. కాబట్టి ఈరోజు మెసేజ్ నువ్వు ఎందుకు వింటున్నావంటే, ఎందుకు ఈ మందిరానికి నువ్వు వచ్చినావంటే, జస్ట్ సింపుల్ క్రైస్తవుడిగా, నామకార్థ క్రైస్తవుడిగా నువ్వు ఉండొద్దు, లేకపోతే మారుమనసు పొంది రక్షింపబడిన క్రైస్తవుడిగా నువ్వు ఉండొద్దు. కానీ ట్రాన్స్ఫార్మ్డ్ క్రైస్తవుడిగా, రూపాంతరము చెందిన క్రైస్తవుడిగా నువ్వు ఉంటూ అనేకులకు వెలుగుమయంగాను, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ, అనేకులను ప్రభువు వైపు తిప్పే నక్షత్రంగా ఉంటూ, నీవు సిద్ధపడుతూ, నీ కుటుంబం సిద్ధపడుతూ, అనేకులను సిద్ధపరిచే ఒక పాత్రగా నువ్వు నిలిచిపోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలా. కాబట్టి ఈ రాత్రి ప్రకటన గ్రంథంలో 7 సంఘాల గురించి ప్రభు గత వారంలో ప్రభు నాతో మాట్లాడినాడు. కానీ దానికి న్యాయం చేయలేకపోయినాను. ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ఉంటున్నాయి. 7 సంఘాలలో 2 సంఘాలను దేవుడు మెచ్చుకున్నాడు, 5 సంఘాలని హెచ్చరించినాడు. ఈ హెచ్చరించబడిన సంఘాలు ఉన్నాయి, 2 సంఘాలను ఎంతగానో పొగిడిన సంఘాలు ఉంటున్నాయి. కాబట్టి ఆదివారం సాయంత్రం దాకా కూడా ఒక్కొక్క సంఘం గురించి స్పెసిఫిక్గా దేవుడు క్రిస్టల్ క్లియర్గా మనతో మాట్లాడబోతున్నాడు. వినటంతోనే నీవు చాలా బాగుంది అనొద్దు, కానీ మన బలిపీఠాలను కట్టుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చదువుకుందాం.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.